మరణం తర్వాత ఏమవుతుంది? ఎక్కడికి వెళ్తాము? మరణం తర్వాత జీవితం ఉందా? మరణం అంటే ఏమిటి? మరణం బాధాకరమైనదా? పునర్జన్మ ఎలా సంభవిస్తుంది? మరణం తర్వాత ముఖ్యంగా మనం ప్రేమించిన వారు లేక మనతో ఉండేవారికో మరణం సంభవించినప్పుడు ఇలాంటి ప్రశ్నలు మన మెదడులో మొదలవుతూ ఉంటాయి. ఆ సమయంలో మనం అప్పటిదాకా ఉన్న బంధం ఏదో ఉన్న పలానా తెగిపోయిందని బాధపడతాము. అలాగే ఆ బంధం ఇంకా కొనసాగితే బాగుండును కదా అని ఆలోచిస్తాము. ఈ ఆలోచన పోరాటంలో పైన వివరించిన ప్రశ్నలకి సమాధానాల కోసం మన ప్రయత్నం మొదలవుతుంది. మొట్టమొదటి ప్రశ్న మన మనసులో ఉదయించేది మరణం తర్వాత ఏమవుతుంది అని. ఇది ఒక ఆశ్చర్యకరమైన పద్ధతి. ప్రజలు మరణం అనేది ఒక భయానకమైనది మరియు ఆ తర్వాత పరిస్థితులు అత్యంత ఘోరమైనది అని అనుకుంటూ ఉంటారు. మరణం తర్వాత నేను స్వర్గానికో లేక నరకానికో వెళ్తాను అనుకుంటారు. మరణం తర్వాత ఏమవుతుంది ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడం కోసం ఈ వీడియోను చూడండి. మరణం తర్వాత భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనటానికి సూచనగా మొదట మరణానికి సుమారు 4-5 గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువలనే మీరు మరణానికి కొద్ది గంటల్లో చేరువలో ఉన్న వ్యక్తిని యొక్క అరిక గమనించారంటే అవి చల్లబడుతుంటాయి. ఎప్పుడైతే మరణ గడియలు ఆసన్నమయ్యాయో అప్పుడు యమధర్మరాజు ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ప్రజలు విశ్వసిస్తారు. అసలు ఏం జరుగుతుందంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడి ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్ళీ మళ్ళీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవాలలోనో సూక్ష్మమైన కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వలన శరీరంలో దూరగలిగినా అక్కడ ఉండలేకపోవడం వలన ఆత్మ యొక్క శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. ఏదో ఒక అయస్కాంత శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షింపబడుతుంది. ఈ సమయంలో ఆత్మకి ఎన్నో గొంతులు ఒక్కసారిగా వినపడడం మొదలవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినపడుతున్నాయంటే ఆ మరణించిన వ్యక్తి యొక్క చేరువలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలు ధ్వనుల రూపంలో వినబడటం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగా ఆత్మ ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థమవడం మొదలవుతుంది తాను మరణించానని.
ఇక తన శరీరంలో చేరలేనని, శరీరానికి సుమారు 12 అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడము మరియు చూడడము జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు 12 అడుగులు శరీరానికి పైన ఉంటుంది. మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇకపై ఎక్కడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతుంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలను చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉంటుంది. ఇక అంత్యక్రియలు కూడా జరిగాక, తన దేహానికి అంత్యక్రియలు సూచుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాలలో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తమ దేహంలో ఉండటం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడిపోవడం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుసుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాతి 7 రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, ఆఫీసు, పార్కులు ఇలా తనకిష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఆత్మ దేహంలో ఉన్నప్పుడు డబ్బు పిచ్చి గలవారై ఉంటే మరణించాక ఆత్మ తన గల్లాపెట్టి వద్దనే ఉంటుంది. ఒకవేళ ఆత్మ పిల్లలపై మమకారం గలదై ఉంటే తన పిల్లలు ఉన్న గదిలోనే ఉంటూ వేలాడుతూ ఉంటుంది. 7 రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకొని భూమిని దాటి గగనంలోనికి వెళ్ళిపోతుంది. అలా ఆత్మ ప్రయాణం ఆత్మల లోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ఆత్మ ప్రయాణం చేయవలసి ఉంటుంది. అందువలన తర్వాతి 12 రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ 12 రోజుల్లో మనం జరపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చవలసి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులను క్షమించమని ఆత్మని అడగడము మరియు ప్రార్థించడము జరగవలెను. మనం అలా చేయడం వలన కొంతలో కొంతవరకైనా తన ప్రియమైన వారి యొక్క సరికాని అంటే నెగిటివ్ ఎమోషన్లు, బాధలు, కోపాలు మొదలగునవి ఆత్మ ప్రయాణంలో వెంట వెళ్లకుండా ఉంటాయి. నేను మీకు సూచించేది ఏమిటంటే, మరణం సంభవించిన రోజు నుండి 21 రోజుల వరకు రోజుకు 15 నిమిషముల చొప్పున హోపోనోపోనో పద్ధతిని అవలంబించండి. ఈ పద్ధతి ఒక పురాతనమైనది. ఈ పద్ధతి హవాయి దేశంలో చాలా పురాతనమైనది. ఈ పద్ధతిలో సంబంధ బాంధవ్యాలను మెరుగుపరచుటకు క్షమించమని ప్రార్థించడము జరుగుతుంది. అంత్యక్రియల తర్వాత జరపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి. ఆత్మల లోకానికి అడుగు పెడుతున్నాను అన్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి ఒక అతిపెద్ద వెలుగు కనపడుతుంది. హిందువులు 11వ మరియు 12వ రోజున జరపబడే హోమము మరియు ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, ఆప్తమిత్రులను, బంధువులను మరియు తనకు మార్గనిర్దేశం చేసిన వారిని కలుసుకోవడం జరుగుతుంది.
మనం భౌతికంగా ఎలాగైతే మన దూర బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగిలించుకుంటామో, అదేవిధంగా ఆత్మల లోకంలో కూడా 12వ రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మని ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గనిర్దేశకులు ఆత్మని తన భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డు ఉన్న ప్రదేశానికి తీసుకొని వెళ్తారు. దీనినే కార్మిక్ బోర్డు అంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.